jublihills by elections తగ్గ పోరు నడుస్తుందన్న విషయం తెలంగాణ రాష్ట్ర ప్రజల మొత్తానికి తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ముఖ్యంగా వినబడుతుంది ఏంటంటే ప్రధాన పార్టీలు మూడు అయినప్పటికీ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అనేవి ప్రధానంగా వినబడుతున్నాయి. దీని గురించి ఒకసారి మాట్లాడడానికి mahipal yadav అన్న మనతో ఉన్నాడు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఎట్లా అన్న, ఏంది అసలు తగ్గ పోరు అనేది అయితే కనబడుతుంది. ఏంటంటే రీసెంట్గా కేకే సర్వే కూడా ఒకటి రావడం జరిగింది, కానీ బీఆర్ఎస్కే మెజారిటీ ఇచ్చిండు ఆయన ఫైనల్గా. అంటే దీన్ని ఎట్లా చూడొచ్చు మనం?
హే కేకే సర్వే అంటే అది కేటీఆర్ సర్వే. మనిషి అనేటోడు అది ఇచ్చేదే పదిహేడు వేలు, పదిహేడు పర్సెంట్ అంటే దాదాపు ఆయన చెప్పిన దాని ప్రకారం నలభై వేల మెజారిటీ ఇస్తున్నాడు. ఇంకోటి కేకే సర్వే కరెక్టా కాదంటే ఒక హిస్టరీలోకి వెళ్ళాలి. హిస్టరీలోకి వెళ్తే ఆయన ఒక ఏపీ ఎలక్షన్లో ఒకటే కరెక్ట్ ఉంది. తర్వాత హర్యానాలో కాంగ్రెస్ కూటమి గెలుస్తుంది, బీజేపీ ఓడిపోతుంది అన్నాడు. కానీ ఈయన గెలుస్తుంది అన్న వాళ్ళు కాంగ్రెస్ కూటమి అక్కడ ఓడిపోయింది, అవతల వాళ్ళు బీజేపీ వాళ్ళు గెలిచారు. ఢిల్లీలో కేజ్రీవాలే మళ్ళా గెలుస్తాడు, భారీ మెజారిటీతో అన్నాడు. కేజ్రీవాల్ తుక్కు తుక్కు ఓడిపోయాడు. అంటే మీకు ఆ రెండు ఎందుకు చెప్తున్నా అంటే కేకే సర్వే అనేది ఒక ఫైనల్ సర్వే కాదు. కేకేఆర్ కేకే కూడా చాలాసార్లు ఫెయిల్ అయ్యిండు. ఇక్కడైతే క్లియర్గా ఎక్కడన్నా ఎవడన్నా సర్వే ఏజెంట్ ఎప్పుడన్నా భారీ భారీ త్రిపుల్ ఆర్ సినిమా తీసినట్టు, బాహుబలి సినిమా తీసినట్టు వెనకాల స్క్రీన్ వేసి ఇచ్చేసి అచ్చేసి ఇది ఇట్లా అదట్లా అన్ని ఛానళ్ళల్లో వచ్చేటట్టు చేసిరంటే, ఒక కామన్ సర్వే ఏజెంట్ మాట్లాడితే ఆల్రెడీ రెండు సార్లు అట్టర్ ఫ్లాప్ అయినవాడు చెప్తే అన్ని మెయిన్ మెయిన్ ఛానళ్ళు వేసినాయి అంటే వాళ్ళకి ఎంతో కొంత కేటీఆర్ ఇస్తే తప్ప వాళ్ళు వేసే పరిస్థితి ఉండదు.
అంటే ఇప్పుడు డైరెక్ట్గా మీరు చెప్తున్నది ఏంది, పెయిడ్ ఆర్టిస్ట్ కిందనే తీసుకుంటారనట.
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు కేకేకి నేను సవాల్ చేస్తున్నా, పదిహేడు పర్సెంట్ డిఫరెన్స్ లేకపోతే దేనికి ఉన్నాడో రమ్మను. పదిహేడు పర్సెంట్ అసలు నవీన్ యాదవ్ గురించి తెలుసు ఆయనకు. నవీన్ యాదవ్ ఇండివిజువల్గానే యాభై వేల పైన వస్తాయి. ఆల్రెడీ ఆయన ఏడేళ్ల కిందట రెండు వేల పద్దెనిమిదిలో చేస్తేనే దాదాపు ఇరవై వేల ఓట్లు వచ్చినాయి. ఇంకా ఏడేళ్లలో ఆయన సర్వీసులు పెరిగినాయి. సామూహిక శ్రీమంతాలు వేలాది మంది గర్భిణీ స్త్రీలకు చేసిండు, సా మళ్ళీ అన్నప్రాసన చేసిండు, అనేక మందికి చచ్చిపోయినప్పుడు డబ్బులు ఇచ్చిండు, తర్వాత పెళ్లిళ్ళకు హెల్ప్ చేసిండు, వైద్యానికి హెల్ప్ చేసిండు. ఆయన ఓటు బ్యాంకింగ్ యాభై ఆరు వేలు ఉంటుంది. ఎంఐఎం పార్టీ వాళ్ళది ఒక ఇరవై వేలు వేసుకున్నా డెబ్బై వేలు అవుతుంది. కాంగ్రెస్ది ఒక ముప్పై వేలు వేసుకున్నా ఒక లక్ష ఓట్లు నవీన్ యాదవ్ ఈజీగా వస్తాయి.
అంటే ఇప్పుడు నవీన్ యాదవ్ వ్యక్తిగతంగా చూసి చేస్తామంటారా, మీ పర్సనల్ ఒపీనియన్ ఏంది కాంగ్రెస్ పార్టీని చూసి చేస్తామంటారా?
ఇప్పుడు నవీన్ యాదవ్ అన్న సామూహిక శ్రీమంతాలు చేసిండండి. వాళ్లకు కేటీఆర్ లక్ష రూపాయలు ఇచ్చినా రెండు లక్షలు ఇచ్చినా తీసుకుంటారు, కానీ ఓటు మాత్రం నవీన్ అన్నను చూసి ఓటేస్తారు. అట్లా అన్నప్రాసన చేయించుకున్న చిన్నపిల్లలు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో నేర్పిస్తారు. ఇంకనే ఏం చేసిండంటే మంచి పనులు ఈ గత ఇరవై ఏళ్ళల్లో ప్రతి స్కూల్లో ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు చదువుకునే స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకు నోట్ బుక్స్ కానీ పెన్నులు కానీ కంపాక్సులు కానీ ఇంకేమన్నా తదితర అవసరాలు ఉంటే అందరికి ఇచ్చిండు.
ఆ చిన్న పిల్లలే వాళ్ళ తల్లిదండ్రులకు చెప్తుండ్రు, మా నవీనన్న మాకు ప్రతి సంవత్సరం నోట్ బుక్స్ ఇస్తున్నాడు, అన్ని ఇస్తున్నాడు, మీరందరు నవీనన్న కోటేయాలని చెప్పి చిన్న పిల్లల నుంచి పండు ముసలుల వరకు చెప్తున్నారంటే,
అంటే ఇప్పుడు ఇంత పాజిటివ్ టాక్ ఉన్న నవీన్ అన్న మీద మళ్ళీ నెగిటివ్ టాక్ అనేది ఎందుకు వస్తుంది అంటే ప్రతిపక్షాలు దీని మీద స్పెషల్గా పని కట్టుకొని చెప్తున్నాయి అనుకోవచ్చా? రీసెంట్గా కూడా చూసుకున్నట్లయితే నవీన్ అన్న కూడా ఒక మాట అనడం జరిగింది. ఇప్పుడు మమ్మల్ని ఎవరైతే నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తారో మా అనుచరులు కానీ ముఖ్య శ్రేణులు కానీ సహనం పాటిస్తారు. వన్స్ సహనం అనేది వీడితే ఎవరిని కూడా ఒక్క అడుగు జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి బయట పెట్టనీయము అంటే దీన్ని ఎట్లా చూడొచ్చు అన్న?
అదే అన్న పెద్ది సుదర్శన్ రెడ్డి అనేటోడు ఒక రథం కాడ ఉంటే కాంగ్రెస్ కార్యకర్తల దగ్గరికి వెళ్ళి ఏళ్ళు చూపెట్టుకుంటూ ఒక వీధి రౌడీ లెక్క, ఒక పెద్ద రౌడీ లెక్క బెదిరించిండు. బెదిరిస్తే ఎవడెవడో ఎక్కడికెళ్ళో వచ్చి మా వాళ్ళని బెదిరించుడేంద్రా? చట్టాలు ఉంటాయి, ప్రజాస్వామ్యం ఉంటుంది, జైళ్ళు ఉన్నాయి, అన్ని చూసుకుంటారు. మీరు అందరు ఇక్కడికి వెళ్ళి జరగరంటే నువ్వు ఒకరిని కొట్టి నువ్వు ఇక్కడికి వెళ్ళి ఎట్లా జరుగుతావు? కొట్టిన తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇస్తారు, పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారు, జడ్జి ముందు ప్రొడ్యూస్ చేస్తారు.
అంటే ఇప్పుడు వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ప్రధానంగా చూసిర్రా మీరు ఇప్పుడే ఇట్లా బెదిరింపు ఇండైరెక్ట్ గా మీరు దాటిపోరు అని అంటే ఒకప్పుడు వసూలు చేసిర్రు, దందాలు చేసిర్రు, గూండాయిజం చేసిర్రు, రౌడీజం చేసిర్రు, మీకు క్లియర్ కట్గా ఆయనే నిరూపించుకుంటుండు కదా ఆయన మాటలతో స్వయంగా అని.
బెదిరించింది ఆయన ప్రజలను బెదిరించలే. మా ప్రజల జోలికి వస్తే, మా ప్రజలను బెదిరిస్తే వాళ్ళ కోసం నేను ఎంత త్యాగానికైనా సిద్ధమనే యాంగిల్లో చెప్పిండు. బెదిరించింది బీఆర్ఎస్ రౌడీలను, బీఆర్ఎస్ రౌడీలను బెదిరించిండు కాబట్టి ఆయన హీరో. ఆయన బెదిరించింది బీఆర్ఎస్ రౌడీలు. పెద్ది సుదర్శన్ రెడ్డి అనేటోడు ఒక పెద్ద రౌడీ, కేటీఆర్ అనేటోడు పెద్ద రౌడీ, నయీంను చంపి లక్ష కోట్లు మింగిన పెద్ద రౌడీగాడు కేటీఆర్, గంజాయి డ్రగ్స్ బిజినెస్ చేసినోడు కేటీఆర్. అట్లాంటి వాళ్ళకు మంచిగా ఉండదు, మర్యాద ఉండదు అని చెప్పిండు. రౌడీలను బెదిరించిండు తప్ప ప్రజలను కాపాడుకోవడానికండి. ఇప్పుడు నీ ఇంటి మీదకి ఎవడన్నా రౌడీలు వస్తే నువ్వేం చేస్తావు? నీ పిల్లల మీదకి వచ్చినప్పుడు, నీ కుటుంబ సభ్యుల మీదకి వచ్చినప్పుడు ఏమంటావు? ఆగుతావా? అప్పటికప్పుడు ఆత్మరక్షణ కోసం అడ్డుకుంటామా అడ్డుకోమా అని ఆత్మరక్షణ ధోరణిలో చెప్పిన దాన్ని వాళ్ళకున్న సోషల్ మీడియా ద్వారా నెగిటివ్ చేయడానికి చేసిండు. కానీ ఆయన హీరో రోల్ ప్లే చేసి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఒక మాట అనడం జరిగింది, మళ్ళీ ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అభివృద్ధి అంటే ఏందో నేను చేసి చూపిస్తా అంటున్నారు. అంటే ఈ రెండు సంవత్సరాల్లో ఏం చేశారు అనే ప్రశ్నకు మీరు ఏం చెప్తారు?
నేను రేవంత్ రెడ్డి గురించి మాట్లాడనండి. నేను నవీన్ యాదవ్ టికెట్ ఇచ్చారు కాబట్టి నవీన్ యాదవ్, చిన్న శ్రీశైలం యాదవ్ అన్న వాళ్ళు నలభై ఏళ్ళ నుంచి ప్రజలకు సేవ చేసిరు. నేను దాని మీదనే వచ్చిన. ఒకవేళ కాంగ్రెస్ వాళ్ళు ఏదైనా మాట్లాడితే మీరు కాంగ్రెస్ వాళ్ళని అడగండి, వాళ్ళు ఏదైనా ఆన్సర్ చెప్తారు. ఇక్కడ నవీన్ యాదవ్ లాంటి వ్యక్తి, చిన్న శ్రీశైలం యాదవ్ అన్న లాంటి వ్యక్తి మీకు వెతికినా దొరకరు. అట్లాంటి వాళ్ళకు ఓటేస్తే ప్రజలకే మంచిదని ప్రజలు మాకు చెప్తుర్రు. వాళ్ళ బెనిఫిషియర్స్ లక్షల మంది ఉన్నారంటే
అంటే ఇప్పుడు వ్యక్తిగతంగా నవీన్ యాదవ్ కోసమే అందరు తిరుగుతారు, ప్రజల నుంచి కూడా అలాంటి స్పందన వస్తుంది అంటారు.
నవీన్ యాదవ్, చిన్న శ్రీశైలం అన్న, చిన్న శ్రీశైలం అన్న మామూలు వ్యక్తి కొన్ని వందలాది మందికి ఇండ్ల పట్టాలు ఇప్పించిండండి. ఇండ్ల పట్టాలు ఇచ్చిండు, స్కూళ్ళు డెవలప్ చేయించిండు, కొన్ని ఒక లక్షల మందికి అన్నం పెట్టిండు. నిత్యాన్నదానం జరుగుతుంది యూసఫ్ గూడ చెక్ పోస్ట్ దగ్గర. వాళ్ళిద్దరిని చూసే పడుతుంది చిన్న శ్రీశైలం అన్న, నవీన్ యాదవ్ అన్న బ్రాండు. వాళ్ళకు ఇన్నేళ్ళ నుంచి ఓడగొట్టిన సేవ చేస్తున్నారు అనే ప్రేమ ఉంది, అభిమానం ఉంది. వాళ్ళ ఇండిపెండెంట్గా పోటీ చేసినా వాళ్ళు గెలిచేది ఇప్పటికైనా గెలుస్తారు.